Preview. దుబ్బాక ఆసుపత్రిలో అరుదైన ఆపరేషన్, ముగ్గురు మహిళలకు కంతుల తొలగింపు. దుబ్బాక, సిద్దిపేట జిల్లా దుబ్బాక ప్రభుత్వ ఆసుపత్రిలో శుక్రవారం నాడు నిర్వహించిన అరుదైన ఆపరేషన్ల ద్వారా ముగ్గురు మహిళలకు కడుపులో పెరిగిన కంతులు, ఫైబ్రాయిడ్, ఓవరీన్ సిస్ట్లు తొలగించారు. రాజీవ్ ఆరోగ్య శ్రీ పథకం కింద దుబ్బాక ఆసుపత్రిలో ఈ మూడు అరుదైన ఆపరేషన్లను మెడికల్ సూపరింటెండెంట్ డాక్టర్ హేమరాజ్ సింగ్ ఆధ్వర్యంలో వైద్యుల బృందం విజయవంతంగా నిర్వహించింది. ఈ విషయాన్ని ఆసుపత్రి ఆరోగ్య శ్రీ విభాగం శ్రీహరి వెల్లడించారు. వివరాలు ఇలా ఉన్నాయి. రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం లింగన్నపేట గ్రామానికి చెందిన గడ్డమీది బాలవ్వ గత 2 సంవత్సరాల నుంచి కడుపు నొప్పితో బాధపడుతూ అనేక ఆసుపత్రులు తిరిగింది.
నార్మల్ సెలైన్ వాష్ ఇద్దాం.
ఈరోజు మన గవర్నమెంట్ హాస్పిటల్ దుబ్బాకలో మంచి కేసెస్ మూడు చేయడం జరిగింది. గడ్డమీది బాలవ్వ, 70 years old female patient, పెద్ద ఓవేరియన్ మాస్ ఉండే. ఈరోజు అన్ని టెస్టులు చేసి CA 125, CT abdomen అన్నీ అయిన తర్వాత 9 కిలోల మాస్ తీయడం జరిగింది. అదేవిధంగా గుండవెల్లి పేషెంట్ వెంకటవ్వ, 45 ఇయర్స్, ఆమెకు ఆల్రెడీ హిస్టరెక్టమీ అయింది. తర్వాత పెద్ద మాస్, ఓవరీస్ నుంచి మాస్ వచ్చింది. 3.5-4 కిలోల ఓవేరియన్ మాస్ తీయడం జరిగింది. అదేవిధంగా మౌనిక అనే పేషెంట్, 24 ఇయర్స్ ఫీమేల్, ఆమెకి ఒక పాప ఉన్నది. 10 into 10 centimeter cervical fibroid ఉన్నది. ఆ సర్వైకల్ ఫైబ్రాయిడ్ మాస్ను మాత్రమే తీసి యూట్రస్ని సేవ్ చేయడం జరిగింది. ఆమెకి ఫ్యూచర్లో ప్రెగ్నెన్సీ కూడా అనుకూలంగా కనే అవకాశం ఉన్నది. ఇది చాలా రేర్ సర్జరీ. సర్వైకల్ ఫైబ్రాయిడ్ తీయడమే కష్టం. యూరిటరిక్ కోర్స్ చూసుకొని మెల్లిగా దాన్ని తీయడం జరిగింది. 10 into 10 centimeters cervical fibroid యూట్రస్ని spare చేసి తీయడం జరిగింది. చాలా మంచి కేసు. అదేవిధంగా ఎవరికన్నా సర్జికల్ ప్రాబ్లమ్స్ ఉంటే మా దుబ్బాక ఏరియా హాస్పిటల్కి వచ్చి సర్జరీస్కి మీరు ప్రిఫర్ చేయొచ్చు. మేము అన్ని విధాలుగా మీకు హెల్ప్ చేస్తాము. Thank you very much.